Hi, hello, welcome to today tomorrow. ఇక్కడ చూడండి, సీఎంలకి ఒక్కపోత, రెండు రాష్ట్రాల తెలుగు సీఎంలకు ఒక్కపోత అంటూ శ్రీయుతులు రాధాకృష్ణ వారు కొత్త పలుకుని ఒక చెత్త పలుకుని రాయడం జరిగింది. ఇందులో ఆయన కొన్ని పాయింట్లని ప్రస్తావించడము, కొన్ని విషయాల్లో ysrcpని ఇటు అటు బీఆర్ఎస్ని రెండింటిని చిలికలు పేరు చిక్కలు చేసి చెండాడము, ఇవన్నీ జరిగినాయి. గొప్ప విషయం. ఆయన పాపం సీనియర్ జర్నలిస్టు. ఇక్కడ దీనిలో చాలా అద్భుతమైన ఒకనొక వాదన ఆయన తెర మీదకు తీసుకొచ్చాడు. జగన్ రెడ్డి భావించినట్టు తన భార్య భారతిని ముఖ్యమంత్రిని చేయాలంటే షర్మిల రూపంలో ప్రతిబంధకం ఎదురయ్యే అవకాశం ఉంది. జగన్ జైలుకు కానీ వెళ్తే ముఖ్యమంత్రి పదవి కోసం ఆయన సొంత చెల్లి షర్మిల పోటీ పడే ఛాన్స్ ఉంది. అదే జరిగితే వివేకానంద రెడ్డి జీవించి ఉంటే షర్మిలకే ఆయన మద్దతు ఇచ్చి ఉండేవారిని దివంగత రాజశేఖర రెడ్డి కుటుంబ సభ్యుల్లో ఒకరు ఈయన చెప్పారంట. ఈ కారణంగానే ముందుగా వివేకానంద రెడ్డి అడ్డును తొలగించుకొని ఆ తర్వాత షర్మిలను బయటకు గెంటారని రాజశేఖర రెడ్డి కుటుంబ సభ్యులు అనుమానిస్తున్నారంట. భారతికి లైన్ క్లియర్ చేయడానికే ఇదంతా జరిగిందన్న అభిప్రాయం ysrcp కుటుంబంలో బలంగా ఉంది. సిబిఐ దర్యాప్తు కూడా ఈ కోణంలో జరుగుతుంది. అంటే ఈయన చెప్పడం అనమాట, సిబిఐ నువ్వు ఇలా దర్యాప్తు చేసుకో అని చెప్పేసి చెప్పడం అనమాట. ఎక్కడైనా ఇది పిచ్చికి పరాకష్ట కాకపోతే అసలు అదేదో చెప్పినట్టు ఆలు లేదు చోలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టు అసలు ఆ సమయానికి ఈ హత్య జరిగింది ఎప్పుడు? ఆ సమయానికి వైసీపీ అధికారంలో ఉందా? వచ్చే రోజుల్లో అధికారంలోకి వస్తుందన్న గ్యారంటీ ఎక్కడ ఉందా? అలాంటి గ్యారంటీయే ఒక లేని ఒక అంశాన్ని అడ్డు పెట్టుకొని ఎవడైనా ముందుగానే హత్యలు చేసి ఇరుక్కుపోతారా? ఇది పిచ్చా, చేదస్తమా, లేకపోతే పైత్యమా, వైపరీత్యమా? అసలు ఏంది ఇది? జర్నలిజమేనా? ఇట్లాంటి వాదనలు వినిపించడాన్ని జర్నలిజం అంటారా? పొరపాటున అంటారు బో. వార్తా విశ్లేషణ, అభిప్రాయం మూడు ఉంటాయి. నీ అభిప్రాయం నువ్వు వ్యక్తం చేసుకోవచ్చు. నీ భావ ప్రకటన స్వేచ్ఛ నీకుంది. నువ్వు పోరాడి సుప్రీంకోర్టులో పోరాడి మరీ తెచ్చుకున్నావు, కాదంటం లేదు. కానీ ఎక్కడైనా ఉందా? మరి నీ ఇంట్లో కూడా నిన్ను ఇట్లాగే చేశారా స్వామి? నిన్ను అసలు ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి రానియకుండా, ఏబిఎన్ ఛానల్కి రానియకుండా కట్టడి చేసి పెట్టారంటే కారణం ఏంది? మీ రాసలేనా? వాటి గురించి మీరు ఎప్పుడు విశ్లేషణ చేసుకోరు. ఎందుకని మీ దివంగత సతీమణి మిమ్మల్ని ఎందుకు రెండింటికి దూరం పెట్టారు? గూగుల్ టేక్అవుట్ అని ఏదో ఒకటి ఇక్కడ మహా ఒక ఇది రాశారు. అదే తెలియదు మీ ముఖాలకు అన్నట్టుగా గూగుల్ టేక్అవుట్ అని. మరి మీ యాంకర్స్ టేక్అవుట్ బయటకు మీరు తీసుకుపోయి తిప్పి వాళ్ళకి వీళ్ళకి తార్చినవి ఇవన్నీ మీకు లెక్కలోకి రాలేదా?
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.